నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కడప నగరంలో వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలో ప్రెస్ మీట్ నిర్వహించిన కడప వైసీపీ జిల్లా అధ్యక్షులు పి రవీంద్రనాథ్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఈ ప్రజలకు చేసిన మేలు లేదని, మరి అభివృద్ధి అంతకంటే లేదని, ఇచ్చిన హామీలను గాలికి వదిలేశారని, పాలన అనేదే లేకుండా పోయిందని, జగన్ హయాంలో వర్షాలకు పంట నష్టం జరిగితే అదే సీజన్లో పరిహారం అందించారని, ప్రస్తుతం పంట నష్టం పోయినా రైతులకు దిక్కే లేదన్నారు.
మళ్ళా చెప్తాడనమాట, బెల్ట్ మీకు బెల్ట్ తీసేస్తా, బెల్ట్ పెడితే మందంగళ్ళకు సంబంధించి. ఆడ నిన్న హోమ్ మినిస్టరు కాన్స్టిట్యున్సీలోనే ఆ బెల్ట్ షాపులకు ఏలాలే జరుగుతున్నాయన్నమాట. ఊరు ఊరికి ఏలం వేసి బెల్ట్ షాపులో పెట్టిన పరిస్థితి. ఓకే, హోమ్ మినిస్టర్ కాదులేండి, అందరూ ప్రతి చోట ఏలం వేసి బెల్ట్ షాపులన్నీ పెట్టిన పరిస్థితి. ఎక్కడ పడితే అక్కడ లోకల్ ట్యాక్సే, లోకల్ లీడర్ ట్యాక్స్. అది కూడా పెద్ద ఇష్యూ అన్నమాట. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో సారాయి అంటే మందు బ్రాండ్లు లేవు, జే బ్రాండ్ అని, జే బ్రాండ్ లేదు పాడలేదు. చంద్రబాబు గారి టైంలోనే అన్ని బ్రాండ్లకు పేర్లు ఇచ్చింది ఆయనే, చంద్రబాబు గారే. అది మర్చిపోయింటారులే అని చెప్పేసేసి మర్చిపోయింటారులే అని చెప్పేసేసి ప్రజలకు మోసం చేసే కార్యక్రమం అన్నమాట. జే బ్రాండ్ అనే పేరు ఊరికే తగిలించేసేసి దానికి మోసే పేపర్లు, మోసే ఛానళ్ళు. సో దాని తర్వాత ఏమన్నా జరిగిందా ఇప్పుడంటే ఈ ఐదారు నెలల కాలంలో ఏం జరిగిన పరిస్థితి ఏం లేదన్నమాట. తెలుగుదేశం పార్టీ వాళ్ళు వాళ్ళే యాక్షన్లో పాల్గొని ఎవరిని రానికుండా చేసి సారాయి అంగళ్ళన్నీ కూడా అంటే బ్రా మందు బ్రాందీ షాపులన్నీ వాళ్ళే తీసుకోవడము. ఒకవేళ ఏరే వాళ్ళకి వస్తే ఎక్కడన్నా ముప్పై పర్సెంట్ ఇస్తావా, యాభై పర్సెంట్ ఇస్తావా ఫ్రీగా. అవి మళ్ళీ వీడియోలు కూడా వైరల్, మా వాళ్ళే చెప్తాను అన్నమాట బహిరంగంగానే. మళ్ళా ఒక ఆయన మున్సిపాలిటీలో మున్సిపాలిటీకి ట్వంటీ పర్సెంట్ ఇవ్వాలా, నాకు థర్టీ పర్సెంట్ ఇవ్వాలా, ఇట్లా అంటే ఎంత విర్రవీగి వాళ్ళు విచ్చలవిడిగా వసూలు చేస్తున్నారు, ప్రజల డబ్బులు దోచుకుంటున్నారు అనేది ప్రజలకు కళ్ళ కట్టినట్టుగా ఇప్పుడు అవుపిస్తుంది, కళ్ళ కట్టినట్టుగా అవుపిస్తుంది. తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వచ్చింది ప్రజలకు మేలు చేయడం కోసం కాదు, వట్టి ప్రజల డబ్బులు దోచుకునే కార్యక్రమం. దోచుకోవడం అందరూ చిన్న చిన్న లీడర్ల నుంచి మొదలుకొని పెద్ద లీడర్ల వరకు దోచుకునే కార్యక్రమం చేస్తున్నారు తప్ప ఈ ప్రభుత్వము ఈ రాష్ట్రానికి ఈ ప్రజలకు మేలు చేసిన పరిస్థితి లేదు. అదే కాదు, ఏమి చేసినా కూడా ఏం పెంచినా కూడా ఇప్పుడు కరెంటు ఛార్జీలు, అక్రూఆర్ ఛార్జీలు ఈ ఐదారు నెలల్లో ఆయన పెంచితే ఇది జగన్మోహన్ రెడ్డి గారి నిర్వాహకం వల్ల అని రాసే మీడియా. ఏదైనా సరే ఆరేడు నెలలు అయిపోయింది గవర్నమెంట్ వచ్చి, వాళ్ళు పూర్తిగా వాళ్ళ వాళ్ళ అధికారంలో ఉంది, ఏమైనా చేయవచ్చు వాళ్ళు. మరి ఎందుకు కాలే? మరి ఆడలేక మధ్యలో ఓడన్నట్టు వాళ్ళు ప్రవర్తిస్తున్నారు తప్ప వాళ్ళు చేయలేక పోయిన గవర్నమెంట్ గురించి ఇప్పుడు చర్చించేది ఏముంది? అప్పుడెప్పుడో నిర్వాహకం వల్ల ఇప్పుడెప్పుడో పెరిగిందని చెప్పేసి ఈ తుఫాను కూడా, ఈ బెంగాల్ తుఫాను కూడా జగన్మోహన్ రెడ్డి ఆ కాలంలో ఏదో చేశాడో దానివల్ల తుఫాను వచ్చిందని ఎట్లా రాయలే వాళ్ళు. అది కూడా భవిష్యత్తులో రాస్తారేమో. అంత దారుణం. న్యూస్ రాయాలి కానీ, న్యూస్ చెప్పాలి కానీ టీవీల ఛానల్లో కూడా మరి వ్యూస్, వాళ్ళ వ్యూస్ రాయడమే నిజంగా కూడా చాలా దారుణం. ఇది రాష్ట్రంలోనే కాదు కదా, ఇది భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేని పరిస్థితి అన్నమాట. అంత దారుణమైన పరిస్థితి ఈ రాష్ట్రంలో. మోయవచ్చు, ఎంతవరకు మోయవచ్చు? ప్రభుత్వానికి సపోర్టుగా ఏదో ఫైవ్ పర్సెంటో టెన్ పర్సెంటో రాయ, కొంచెం ఫేవరబుల్గా రాసి మిగతాటన్నీ కూడా సత్యాలు రాస్తే మంచిది. అటువంటిది ఈరోజు వేరే ఏం లేదు, అభూత కల్పనలే అన్నమాట. అది ఇన్సిడెంట్ కూడా ఉండదు, జరిగినట్టుగా రాసేస్తారు, దానికి డిబేట్లు పెడతారు మళ్ళీ. ఇది ఒకవైపు అయితే మూడు దశాబ్దాలు చంద్రబాబు గారు అధికారంలో ఉండాలి అని చెప్పేసి పవన్ కళ్యాణ్ ఆయన మొన్న అసెంబ్లీలో కూడా చెప్పడం జరిగింది. ఆయన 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 అధికారంలో ఉన్నాడో లేకుంటే డిప్యూటీ సీఎంగా ఉన్నాడో లేదో ఆయనకు తెలిసినో లేదో కానీ అధికారులను తిట్టే కార్యక్రమాన్ని చేస్తాడు అన్నమాట. తన సొంత ఈ సివిల్ సప్లైస్ ఆయన జనసేన పార్టీకి సంబంధించిన నాదెండ్ల మనోహర్ గారు మంత్రిగా ఉన్నారు అక్కడ. ఆ కాకినాడ పోర్టులో అధికారులు సహకరించలేదు, నాకు షిప్పు చూపించలేదు, చుట్టూ తిప్పినారు. ఇదే ఇది ఆ చెప్పేది. ఎవరైనా చిన్న పిల్లోనికైనా అర్థమవుతుంది. ఆ షిప్ సీజ్ చేసి ఉంది. సీజ్ చేసిన వెహికల్ ఆ బోట్లు ఆ షిప్లేకి ఎవరినైనా అలౌ చేస్తారా? చిన్న పిల్లోనికైనా తెలుసు. మరి ఆయన ఎలా ఎందుకు అలా ఎక్స్ప్రెస్ చేస్తాడో తెలియదు. అంతకుముందు కూడా హోమ్ మినిస్టరు హోమ్ మినిస్టర్నే తీసు ఆ పదవే తీసుకుంటాడంట. హోమ్ మినిస్టర్కు చేత కాకపోతే, లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేయలేకపోతే సోషల్ మీడియా పైన వ్యతిరేక వార్తలు రాసినందుకు సోషల్ మీడియాలో ఆయన పైన లేకుంటే ఇంకో ఇంకొకరి పైన ఏదో వ్యతిరేకంగా రాసినారని దానిపైన యాక్షన్ తీసుకోమంటే అధికారులు పలకలేదంట.